భజన మండలి convener.
Mamata Gandhi Mother Teresa charitable trust ఆధ్వర్యంలో విశాఖ సమతానగర్ జంక్షన్లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా మెగా మెడికల్ క్యాంపును నిర్వహించారు. ట్రస్ట్ అధ్యక్షులు జాగారపు శ్రీను ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదలకు వైద్యం అంగన్వారికి ఇలాంటి వైద్య శిబిరాలు ఎంతగానో దోహదపడతాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు తిప్పల దేవన్ రెడ్డి, గుడివాడ లితీష్, తిప్పల సతీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మెగా మెడికల్ క్యాంప్ కి ఇచ్చేసినటువంటి వైద్య సిబ్బందికి ముందుగా నా తరపున, అన్ని ఎన్జిఓస్ తరపున, అలాగే జేఎస్ ఫౌండేషన్ తరపున ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జేఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా
మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన అందరికీ తెలుసు, మన భారత దేశానికి నిజమైన స్వతంత్ర రోజు రిపబ్లిక్ డే. మనకి 70 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76 సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. ఈ సందర్భంగా ఎక్కువగా ఆగస్టు 15కి ఇలాంటి రిపబ్లిక్ డేకి, అది గాంధీ జయంతికి మరి జాగారపు శ్రీను గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. మన పాతలో నిమిషంలో శ్రీ మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని కూడా మన గాంధీ జయంతి రోజు ఏర్పాటు చేశారు. ఇప్పటికే 36
సందర్భంగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయండి. మెడికల్ హాస్పిటల్ మరియు డీడీఎన్పీ వారి సహకారంతో మరియు నేత్ర I care మరియు చేయి మొత్తం అంతా అరేంజ్ చేయడం జరిగింది.